హరే శ్రీనివాస. మీ నరసింహదాస్. ఇప్పటి వరకు ఆషాఢ మాసంలో చాతుర్మాస్య వ్రతాన్ని మొదలుపెట్టి శాఖవ్రతాన్ని ఆచరించినటువంటి అందరి సద్భక్తులకు పరమాత్మని యొక్క అనుగ్రహ కటాక్షాలనేవి పరిపూర్ణంగా లభించని అని పరమాత్మనికి ప్రార్థిస్తూ, ఇప్పుడు ఆ శాఖవ్రతం యొక్క సమర్పణను అలాగే దధివ్రతం యొక్క సంకల్పాన్ని చేయటానికి ప్రయత్నిద్దాం. మొదటిగా పరమాత్మని యొక్క పూజను చేసిన తర్వాత ఆ పరమాత్మని ఎదురుగా కూర్చొని మొదటిగా ఆచమనం చేయాలి. భక్తి శ్రద్ధలతో పరమాత్మనికి నమస్కరిస్తూ ప్రారంభించాలి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరమగురుభ్యో నమః. శ్రీమదానందతీర్థ భగవత్పాదాచార్య గురుభ్యో నమః. హరి ఓం. ఆచమనం. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ప్రాణాయామః ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామః ప్రణవస్య పరబ్రహ్మర్షి పరమాత్మా దేవత దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసంభృతం బ్రహ్మ భూర్భువస్వరోం. నమః శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణः ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమచరణే భరతవర్షే భరతఖండే జంబూద్వీపే దండకారణ్యే దేశే గోదావర్యాः దక్షిణే తీరే శాలివాహనశకే బౌద్ధావతారే రామక్షేత్రే అస్మిన్ వర్తమానే చాంద్రమానేన స్వస్తి శ్రీ సంవత్సరే. ఏ సంవత్సరం ఉందో ఆ సంవత్సరాన్ని చెప్పుకోవాలి. అయనే ఏ అయనం ఉందో ఆ అయనం ఉచ్చరించాలి. ఏ ఋతువు ఉన్నదో ఆ ఋతువుని ఉచ్చరించుకోవాలి. ఋతౌ. ఏ మాసం ఉన్నదో ఆ మాసాన్ని ఉచ్చరించాలి. మాసే. ఏ తిథి ఉన్నదో ఆ తిథిని ఉచ్చరించాలి. తిథౌ. ఏ వారం ఉన్నదో ఆ వారాన్ని ఉచ్చరించాలి. వాసరే. నక్షత్రాన్ని ఉచ్చరించాలి. శుభనక్షత్రే. శుభయోగే యోగాన్ని ఉచ్చరించాలి. శుభకరణే కరణాన్ని ఉచ్చరించాలి. ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ భారతీ రమణ ముఖ్య ప్రాణాంతర్గత శ్రీ విష్ణు ప్రేరణయ శ్రీ విష్ణు ప్రీత్యర్థం. ఆడవాళ్ళు చేస్తూ ఉంటే మమ పత్యంతర్గత భారతీ రమణ ముఖ్య ప్రాణాంతర్గత శ్రీ విష్ణు ప్రేరణయ శ్రీ విష్ణు ప్రీత్యర్థం అని చెప్పుకొని కృతస్య శాకవ్రతస్య సమర్పణం కరిష్యే అని చెప్పి ఏకాదశి రోజు చేస్తూ ఉంటే కేవలం నీళ్లను మాత్రం వదిలిపెట్టాలి. ద్వాదశి రోజు చేస్తూ ఉంటే అక్షంతలు నీళ్లను వదిలిపెట్టాలి. వదిలిపెట్టిన తర్వాత ఇలాగా ఈ మంత్రాన్ని ఉచ్చరించాలి. ఏంటి అంటే వాసుదేవ నమస్తుభ్యం ఆషాఢే మత్కృతేన చ శాకవ్రతేన దేవేశ నిర్విఘ్నం కురుమే ప్రభో అని చెప్పి ఇలాగా ఉచ్చరించుకొని అనేన కృతేన శాకవ్రతాఖ్యేన కర్మణ భగవాన్ మమ పత్యంతర్గత అని ఆడవాళ్ళు చెప్పుకోవాలి. భగవాన్ భారతీయ రమణ ముఖ్య ప్రాణాంతర్గత అని మగవాళ్ళు చెప్పుకోవాలి. సమస్త గురువంతర్గత భారతీయ రమణ ముఖ్య ప్రాణాంతర్గత మమ కులస్వామి, ఎవరైతే కులస్వామి ఉన్నారో కులస్వామి వాళ్ళ పేరు చెప్పుకొని మమ కులస్వామి అభిన్న శ్రీ లక్ష్మీనారాయణ ప్రీయతాం ప్రీత భవతు శ్రీకృష్ణార్పణమస్తు అని చెప్పి శాకవ్రతం యొక్క సమర్పణను చేసుకోవాలి. తదనంతరము మళ్ళీ ఆచమనం, ప్రాణాయామం, తిథి వార నక్షత్రాలన్నింటినీ కూడా ఉచ్చరించుకుని తదనంతరము భారతీయ రమణ ముఖ్య ప్రాణాంతర్గత శ్రీ విష్ణు ప్రేరణయ శ్రీ విష్ణు ప్రీత్యర్థం, ఆడవాళ్ళు చేస్తుంటే మమ పత్యంతర్గత భారతీయ రమణ ముఖ్య ప్రాణాంతర్గత శ్రీ విష్ణు ప్రేరణయ శ్రీ విష్ణు ప్రీత్యర్థం మమ కులస్వామి అభిన్న శ్రీ లక్ష్మీనారాయణ ప్రేరణయ శ్రీ లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం దధివ్రతాఖ్యం కర్మ కరిష్యే అని చెప్పి అక్షంతలో నీళ్లను వదిలిపెట్టాలి. ఏకాదశి రోజు అయితే నీళ్లను మాత్రం వదిలిపెట్టాలి. ఇలా వదిలిపెట్టిన తర్వాత పరమాత్మనికి నమస్కారం చేస్తూ ఇలాగా ఈ శ్లోకాన్ని చెప్పాలి. ఏంటి అంటే సంకర్షణ అరవిందాక్ష కరిష్యేహం దధివ్రతం ద్వితీయే మాసి దేవేశ నిర్విఘ్నం కురుమే ప్రభో అని చెప్పి ఇలా ఈ మంత్రాన్ని చెప్పుకుని పరమాత్మనికి నమస్కారం చేసిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం చేసి ఈ వ్రతాన్ని మొదలుపెట్టాలి. ఇలా మొదలుపెట్టి శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశి నుండి భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష దశమి వరకు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని తగినట్టు అందరూ కూడా ఆచరించవచ్చు. ఈ చాతుర్మాస్య వ్రతాన్ని మనకు ఏ విధమైనటువంటి ఆశోచం ఉన్నా కూడా దాన్ని ఆచరించవచ్చు. మనం సంకల్పాన్ని మాత్రము ఆశోచం ముగిసిన తర్వాత మనం సంకల్పాన్ని చెప్పుకుంటే చాలు. హరే శ్రీనివాస.